నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
పీలేరులో శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సుడిగాలి పర్యటన. కుట్టు మిషన్ల శిక్షణ కేంద్రాన్ని ప్రారంభిస్తున్న నల్లారి. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని పలు ప్రభుత్వ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పట్టణంలోని సిఎల్ఆర్సి కార్యాలయంలో కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించి కుట్టు మిషన్ల కోసం దరఖాస్తులు చేస్తున్న మహిళలకు రోజుకు గంట నుండి 2 గంటల వరకు శిక్షణ పొందాలి అని సూచనలు ఇచ్చి కుట్టు మిషన్లు ఉచితంగా ఇస్తామని పేర్కొన్నారు. అలాగే మరింత మందికి అవకాశం కల్పించి శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు అందజేస్తామన్నారు. అనంతరం పద్మావతి నగర్లో కూటమి కార్యకర్తలతో కలిసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో పాల్గొని తమ చేతుల మీదుగా వృద్ధులకు పెన్షన్లు అందజేశారు. అనంతరం కొత్త పెన్షన్లు కూడా అమల్లోకి వచ్చాయి అని, ఈ నెల నుండి కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్లు అందజేసి పేదలను ఆదుకుంటుంది అని సూచించారు. పీలేరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏదైనా సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలి అని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ నూతనంగా ఏర్పడిన కమిటీతో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే
ఇప్పుడు మనము అటెండెన్స్ ఉండాలా, మనము 90 డేస్ ప్రోగ్రామా, 90 డేస్ ప్రోగ్రామ్ అయిన తర్వాత మనము 8,000 రూపాయలు మిషన్ ఖరీదు అవుతుంది, ఫ్రీగా మీకు ఇస్తాము. కలిగిరిలో కానీ పీలేరులో కానీ గార్మెంట్ ఫ్యాక్టరీ కూడా ఒకటి మాట్లాడినాం. రేపు అట్లా వస్తారు నా దగ్గరికి వాళ్ళకి భూమి జాగా చూపించి వాళ్ళు భూమి కొనుక్కుంటారంట. గవర్నమెంట్ భూమి ఏదైతే పీలేరు కానీ కలిగిరి మధ్యలో గవర్నమెంట్ ఏపీఐఐసీ ల్యాండ్ ఉంది అక్కడ, వాళ్ళు ఇన్ని ఎకరాలను తీసుకొని ఒక 4-5 వేల మందికి ఉద్యోగాలకు ఇస్తామని చెప్పినారు. ఇప్పుడు ఆల్రెడీ మదనపల్లికి చాలా మంది బస్సుల్లో పోతా ఉన్నారు కలిగిరి నుంచి. నాకు పీలేరు నుంచి తెలీదు, కలిగిరి నుంచి ఈ పక్క వాయల్పాడు నుంచి మదనపల్లి గార్మెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగాలకు లేడీస్ అంతా పోతున్నారు. మనం ఏం చెప్పామంటే కలిగిరి కానీ పీలేరు కానీ మీ ఇష్టం, వాళ్ళకి నచ్చిన దాన్ని మీరు పెట్టుకోమని చెప్పటం జరిగింది. కాబట్టి వాళ్ళ గార్మెంట్ ఫ్యాక్టరీ కూడా మనకు దగ్గరలో వస్తుంది. అప్పుడు మీకు ఏదో పని ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఇది ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఇప్పుడు పెట్టామో దాన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు మళ్ళా పిల్లలు కాపీ కొట్టిట్లు రాకన్నా మిషన్ ఇవ్వాలంటే ఈరు తల్లి. ఎగ్జామ్లో పిల్లలు కాపీ కొట్టిట్లు కొట్టాలనుకుంటే కుదరదు. బయోమెట్రిక్ ఏదో పెట్టినారు, బయోమెట్రిక్ కదా అవి పెట్టారు కాబట్టి పద్ధతిగా మీకు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, బలవంతం ఏం లేదు. ఎవరికైతే మీకు అక్కరుందో ఇంట్రెస్ట్ ఉందో దయచేసి వచ్చి అది నేర్చుకోగలిగితే మీ ట్రైనింగ్ 8,000 రూపాయలు మిషన్ ఖరీదు, అది ఫ్రీగా ఇస్తారు మీకు. కాబట్టి ఈ ప్రోగ్రాంను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నా. ఇంకా మీకు డిమాండ్ ఇంకా మాకు కావాలా, ఇంకా 100-200 మందికి ఇంకెక్కువ కావాలంటే కూడా తెప్పిస్తాం, ఇబ్బంది లేదు. ఫస్ట్ ఈ 120 మంది అన్నా మీరు బాగా సక్రమంగా చేసి వచ్చిపోయి మీ ట్రైనింగ్ అయిపోతే మీకు కొత్త వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పండి అందరికీ. ఎందుకంటే ఒకరికి ఇస్తే ఏమైపోతుందంటే నాకు ఇలేదని చెప్తారు పక్కింటోడు.
ఇప్పుడు అట్లా అయిపోయింది. వచ్చి అడగరు, కానీ ఒకరికి ఇస్తే నచ్చదు జనాలు, అట్లా అయిపోయినారు అందరూ. కాబట్టి మీ ఎవరన్నా అడిగితే కూడా మాకు కావాలంటే కూడా ఇస్తామని చెప్పండి, మీ ఎవరికైనా ఇస్తాము. కాబట్టి ఈ ప్రోగ్రామ్ను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఏదైతే చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు, లోన్లు కూడా బీసీ కార్పొరేషన్ కొన్ని లోన్లు రావటం జరిగింది. బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి అవి కూడా ఇస్తున్నా. మైనార్టీ కార్పొరేషన్ లోన్లు వస్తున్నాయి, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఎక్కువ రాకపోయినా ఏదో మొదలైంది. వచ్చేటివి సరిపోకపోవచ్చు, కానీ డబ్బులు గవర్నమెంట్లో ఇబ్బంది ఉంది. దానివల్ల ఒకటోటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు కూడా.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.